నమస్తే and welcome to Hit T V. భార్యాభర్తల బంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మూడు ముళ్లతోనే వీరి బంధం మొదలవుతుంది. అప్పటి వరకు ఎవరో కూడా తెలియని వీరు పెళ్లి తర్వాత ఒక గూటి పక్షుల్లా కలిసిపోయి ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఒకరికి ఒకరు తామే ప్రపంచం అన్నట్లుగా బ్రతుకుతారు. కానీ ఈ రోజుల్లో బంధాలనేవి ఎక్కువ రోజులు ఉండడం లేదు. రెండు మూడు సంవత్సరాలు కలిసి ఉండడం తర్వాత విడాకులు అని చెప్పి విడిపోవడం కామన్ అయిపోయింది. ఇటువంటి నేపథ్యంలో ఓ జంట విడాకుల స్టోరీ తెరపైకి వచ్చింది. ఆ ఇంట్రెస్టింగ్ స్టోరీ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గేబ్రియల్ అనే డెబ్బై ఏళ్ల వృద్ధుడు క్రిస్టియానా అనే అందగత్తెను ఓ పార్టీలో కలిశాడు. చూసిన వెంటనే మనసు పారేసుకున్నాడు. ఆమె తనకన్నా ముప్పై సంవత్సరాలు చిన్నదైనప్పటికీ ఆమెను ఒప్పించాడు. పెళ్లి కూడా చేసుకున్నాడు. ఓ ఇరవై సంవత్సరాల పాటు ఎంతో అన్యోన్యంగా కాపురం చేశారు. పెళ్ళ ఇరవై ఏళ్ల తర్వాత భర్త నుంచి విడిపోవాలని నిర్ణయించుకుంది. విడాకుల కోసం అప్లై చేసింది. ఓ ప్రముఖ లాయర్ను సంప్రదించింది. తనకు తన భర్త నుంచి విడాకులు ఇప్పించాలని కోరింది. భార్యాభర్తల వివరాలు తెలుసుకునే క్రమంలో ఆ లాయర్కు కొన్ని ఆసక్తికర విషయాలు తెలిసాయి. అదే విషయాన్ని క్రిస్టియానాకు చెప్పడంతో ఆమె షాక్ గురైంది. తన భర్త ఇరవై ఏళ్ల క్రితమే తనకు విడాకులు ఇచ్చాడని ఆమె తెలుసుకుంది. విషయం ఆరా తీయగా అసలు విషయం ఆమెకు అర్థమైంది. పెళ్లైన నాలుగు నెలలకు భార్యాభర్తలు ఇద్దరూ కలిసి డొమినిక్ రిపబ్లిక్ దేశానికి విహారానికి వెళ్లారు. ఇక ఆ సమయంలోనే గేబ్రియల్ తన భార్యకు విడాకులు ఇచ్చాడు. అదే ఆ దేశం విశేషం. భార్యకు తెలియకుండా ఆమె విడాకులు ఇచ్చే సౌకర్యం కేవలం ఆ దేశంలోనే ఉంది. అక్కడి చట్టాలపై అవగాహన కలిగిన గేబ్రియల్ తన భార్యకు విడాకులు ఇచ్చాడు. భవిష్యత్తులో తన భార్య నుంచి తనకు ముప్పు ఉందని ముందే గ్రహించిన గేబ్రియల్ ఆ నిర్ణయం తీసుకున్నాడు. తన భార్య ఎప్పటికైనా తన నుంచి విడాకులు తీసుకుంటుందని, తన ఆస్తిని కాజేయడానికి ప్లాన్ చేస్తుందని ముందే ఊహించిన గేబ్రియల్ ఈ నిర్ణయం ఇరవై ఏళ్ల క్రితమే తీసుకున్నాడు. గేబ్రియల్ వృత్తిరీత్యా ఓ లాయర్. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో క్రిస్టియానాను న్యూయార్క్ లో వివాహం చేసుకున్నాడు. అప్పట్లో క్రిస్టియానా బోస్టన్ కాలేజీలో ఇటాలియన్ లిటరేచర్ పాఠాలు చెప్పే టీచర్గా ఉద్యోగం చేస్తూ ఉండేది. తన ఉద్యోగాన్ని సైతం వదిలేసుకుని తనకంటే ముప్పై ఏళ్లు పెద్దవాడైన గ్యాబ్రియల్ ను వివాహం చేసుకుంది. ఇరవై ఏళ్ల తర్వాత విడాకులు తీసుకుని విడిపోదామని ప్లాన్ వేసింది. తన భర్త నుంచి భారీ స్థాయిలో భరణం ఆశించింది. ప్రస్తుతం ఆమె ఆశలన్నీ అడియాసలయ్యాయి. తనకు తెలియకుండా తన భర్త తనకు ముందే విడాకులు మంజూరు చేశాడు అనే విషయం తెలుసుకొని జీర్ణించుకోలేకపోతుంది. తనకు న్యాయం చెయ్యాలని గగ్గోలు పెడుతోంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.